చూడండి గాయ్స్ అమ్మవారు. ఇది చూడండి గాయ్స్ దుర్గమ్మ దేవి గుడి. ఇది రాయికలు పోయేటప్పుడు ఉంటది గుడి. చూడండి గాయ్స్ తోవ ఎట్లుందో, అది పల్లె ప్రకృతి. మీదికి పోతే గుడి. ఇదే మెట్లు. చూడండి మెట్లు ఎలా ఉన్నాయో చూడండి గాయ్స్. ఇదంతా గుట్ట ఎట్లుందో. ఇది మైతాపూర్ గుట్ట ఎట్లుందో చూడండి గాయ్స్. ఇది నంది బొమ్మ, ఆ రైస్ మిల్. చూడండి గాయ్స్ ఎట్లుందో. చూడండి గాయ్స్ అమ్మవారు. చూడండి గాయ్స్ ఇదంతా గుడి. చూడండి గాయ్స్ గుట్ట ఎంత పెద్దగా ఉందో. గుట్ట మీద ఉంది గుడి. ఇదంతా అడవి ఎట్లుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి గాయ్స్ ఇదంతా గుట్ట. ఆ కింద ఉన్నదంతా పార్కు. చూడండి గాయ్స్ ఎంత ఎత్తు మీద ఉందో గుడి. ఇదంతా ఇదంతా జంగల్ ఫ్రెండ్స్. ఇదంతా ఇంకా కొద్దిగా ముంగటికి పోతే ఇక రోడ్డు వస్తది. చూడండి గాయ్స్ ఎట్లుందో. సో చూసారుగా గైస్, ఇది మైతాపూర్ కాడ ఉన్న గుట్ట ఎట్లుందో చూసారుగా గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ మాత్రం కొట్టడం మర్చిపోకండి.